హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మాసాల్లో ధనుర్మాసానికి చాలా విశిష్టత అయితే ఉంటుంది కదా. ఇక ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకొని పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే మనపై ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు వీడియోలో ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలి, పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ధనుర్మాసం అంటేనే చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం కూడా చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఎందుకంటే శనివారం అంటే శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన రోజు కాబట్టి. ఇక ప్రతి శనివారం రోజు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు ఇత్తడి ప్రమిదలకి బదులుగా అయితే పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు కూడా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన చేసుకోవాలి. ఇక మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లతో అలంకరించి ఇక పూలతో తులసి దళాలతో అయితే మనం అలంకరించాలి. ఇక స్వామివారికి ప్రీతికరమైనటువంటి పసుపు రంగు పుష్పాలతో అయితే అలంకరించి స్వామివారి పూజలో అయితే ఖచ్చితంగా తులసి దళాలు అయితే ఉండాలండి. మీ వీలుని బట్టి తులసి ఆకులు కానీ తులసి దళం కానీ ఇంకా వీలైతే తులసి మాలను కూడా స్వామివారికి అయితే సమర్పించాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి చిత్రపటానికి ఎదురుగా అయితే పిండి దీపాలు అయితే వెలిగించి దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక పిండి ప్రమిదలో అయితే ఆవు నెయ్యిని కానీ లేదు అనుకుంటే నువ్వుల నూనెను కానీ పోసి 7 వత్తులతో అయితే దీపారాధన అయితే చేయాలి. ఇక వెంకటేశ్వర స్వామి వారికి దీపం వెలిగించేటప్పుడు 3 వత్తులు కానీ లేదంటే 7 వత్తులతో కానీ మనం దీపారాధన అయితే చేయాల్సి ఉంటుంది. మనం స్వామివారి దగ్గర పిండి దీపారాధన చేసేటప్పుడు పిండి దీపానికి కూడా గంధము కుంకుమతో అయితే బొట్లు పెట్టుకోవాలి. అంటే నామాల బొట్లు పెట్టి అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా పిండి దీపానికి అయితే మనం పూలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకొని వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా బెల్లం పానకం లేదా వడపప్పునైతే నైవేద్యంగా అయితే సమర్పించాలి. ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలి, లేదంటే విష్ణు సహస్రనామాలు చదువుకొని తిరుప్పావై పాశురాలు కూడా చదవాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు లేదా ప్రతి శనివారం రోజు అయితే పిండి దీపంలో ఆవు నెయ్యి మరియు పోసి 2 యాలకులను వేసి అయితే దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పిండి దీపాలను నేలపై అయితే పెట్టకూడదండి. మీ వీలు పట్టి తమలపాకుపై కానీ లేదంటే ఏదైనా మట్టి ప్రమిద కానీ వాటి మీద అయితే పెట్టేసి అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్య పిండిలో అయితే లేదు అంటే గోధుమ పిండిలో కానీ కొంచెం బెల్లం ఆవు పాలు వేసి ముద్దలా కలుపుకొని అయితే వాటిని ప్రమిదల్లా చేసుకొని నామాలు పెట్టి అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక పూజలో వెలిగించిన పిండి దీపాలు అయితే కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదలను దగ్గరలో ఉన్న ఆవులకైతే తినిపించాలండి. ఇక అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పెసరపిండితో దీపం వెలిగిస్తే అంటే నెయ్యితో అయితే దీపం వెలిగించాలి. ఈ విధంగా 11 శనివారాలు చేస్తే కూడా చాలా మంచిది. ఇక గోదాదేవి తులసి వనంలో పెరిగింది కాబట్టి ఈ ధనుర్మాసంలో తులసి కోటను పూజించేవారు తులసి కోటలో అయితే పిండి దీపాలు వెలిగించాలి.
ఇక ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా అయితే పిండి దీపాలు అయితే వెలిగించడానికి అయితే ప్రయత్నించండి. ప్రతి నిత్యం కూడా పిండి దీపాలు వెలిగించడం కుదరకపోతే మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా అయితే రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి రావి చెట్టు కింద అయితే దీపారాధన అయితే చేయాలి. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు అయితే ముగ్గులు వేయాలి. ఇక అదే విధంగా ధనుర్మాసంలో చేసే పూజలు దానాలలో అయితే అత్యంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త కాలం కాబట్టి ధనుర్మాసం నెల రోజులు కూడా ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి దీపారాధన అయితే పూర్తి చేసుకోవాలి. ఇక ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి మీ కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరితే 108 పిండి దీపాలు వెలిగిస్తానని అయితే మొక్కుకోవాలి. ఇక పిండి దీపాలు తయారు చేసుకోవడానికి అయితే కొత్త బియ్యంతో తయారు చేసిన పిండి అయితే వాడాలి. ఇక అదేవిధంగా పురుగు పట్టిన పిండిని, పాత పిండిని అయితే యూజ్ చేయకూడదు. ఇక ఎప్పుడైనా సరే దీపారాధన చేసేటప్పుడు నేరుగా అయితే అగ్గిపెట్టెతో అయితే దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లతో అగరవత్తిని వెలిగించి అగరవత్తితో మాత్రమే దీపారాధన అయితే చేయాలి. ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు పిండి దీపాలు అయితే వెలిగించాలి. ఇక ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అయితే ఉంటుంది. ఈ విధంగా ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజు, అదే విధంగా ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారిని పూజ ఏ విధంగా చేసుకోవాలి, ధనుర్మాసంలో పాటించాల్సిన నియమాల గురించి అయితే ఈ రోజు వీడియోలో అయితే మీతో షేర్ చేశాను కదా. ఇక december30 తేదీన vikuntaekadasi రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.